ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి అయితే మాట్లాడదామని అయితే మనం ఈరోజు అయితే మనం వీడియో చేస్తున్నాం అనమాట. ఈ ముఖ్యమైన టాపిక్ ఏంటి ఏంటి అని చూస్తే, ఈ రోజుల్లో మన రీసెంట్గా వీడియోస్ చూస్తే ఎక్కడ చూసినా మన యూట్యూబర్సు ఏదో దేవుడు దయ వల్ల సబ్స్క్రైబర్సు మరింత మనకి మంచి ఫాలోయింగ్ ఉండడం వల్ల ఏదో మంచిగా డబ్బులు సంపాదించుకునే ఇదిలో ఉన్నప్పుడు వీళ్ళు ఒక అడ్డదోవలు దొక్కుతున్నారనమాట. ఆ అడ్డదోవలు ఏంటి అనేది మనం ఫుల్గా ఇన్ఫర్మేషన్కి అయితే వెళ్దాం అనమాట. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబర్స్ చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా ఒక 7 డేస్ బ్యాక్ మన తెలంగాణ ఆర్టీసీ సజ్జనార్ సార్ అనమాట. అతను వచ్చి na anveshana అనే యూట్యూబర్తో వీడియో కాల్ అరేంజ్ చేసుకొని ఈ betting apps మీద అయితే చాలా పోరాటం అయితే కొనసాగిస్తున్నారనమాట. సో నేను ముందుగా ప్రతి ఒక్కరు చెప్పదలసింది ఏంటంటే, ఈ betting apps అనేది ప్రమోట్ చేసి మీరు డబ్బులు సంపాదించి ఎంతోమంది ప్రాణాలు తీయడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం అనమాట. సో ఇప్పటికైనా మీరు తెలుసుకొని మన సజ్జనార్ సార్ చెప్పినట్టు, ఆ యూట్యూబరు na anveshana చెప్పినట్టు మనం ఎవ్వరికీ ప్రాణహాని లేకుండా మన ఛానల్ని రన్ చేసుకోవాలని betting apps మీద మిగతా సోర్స్ చాలా ఉందన్నమాట. బెట్టింగ్ యాప్సే మనకి ప్రాఫిట్ కాదనమాట. బట్టల మీద పెట్టుకోవచ్చు, మనం చేసుకోవాలనుకుంటే గ్రాసరీ మీద ఉంది, మనం చేయాలంటే చాలా సోర్స్ ఉందన్నమాట. దీన్ని కాదని సో ఇలాగా మనకి na anveshana చెప్పినట్టు, మన సజ్జనార్ సార్ చెప్పినట్టు betting apps మీద అయితే మీరు ప్రమోషన్స్ ఇవ్వద్దు. మీరు కోట్లు సంపాదించడం కోసం పేదోళ్ళ ప్రాణాలు తీయొద్దు. ఆ betting apps కూడా ఏ విధంగా ఉందంటే, షాపింగ్ మాల్కి వెళ్తాడు, ఉన్నట్టుండి అతను నేను డబ్బులు ఇసిరేస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఏరుకోండి అని చెప్పినట్టు ఇసిరి ఎగజల్లడం. అది ఊరికే వచ్చిన డబ్బు అయితే నువ్వు ఆ విధంగా ఎగజల్తావా? చల్లవు కదా. అది జస్ట్ ప్రమోషన్ అన్నమాట. ఆ విధంగా జనాభాని వాళ్ళు డెప్త్గా మైండ్లోకి ఎక్కిచ్చేస్తున్నారు. అదేదో గేమ్ ఆడతారు ఊరికే అట్ట మన ముందే అట్ట వీలు తిప్పుతారు, కొట్టంగానే ఆయనకు ఒక 50,000 వచ్చిందంట, ఒక 5,000 పెడితే 50,000 వచ్చినట్టు చూపిస్తున్నారు అనమాట. సో ఇలా ప్రపంచ యాంత్రికుడు na anveshana చెప్పినట్టు ఇలా harsha sai లాంటి వాళ్ళు, rithu chowdhary లాంటి వాళ్ళు, bayya sunny yadav లాంటి వాళ్ళు, ఇలా చూస్తే చాలామంది ఉన్నారనమాట. సో ఇలాంటి వాళ్ళందరూ మీరు ఇలా betting apps మీద ప్రమోట్ చేసి మీరు కోట్లు సంపాదించడం కోసం ఈరోజు వెళ్ళి దుబాయ్లో దాక్కోవాల్సి వచ్చిన అవసరం అయితే మీకుందనమాట. మీరు అదే betting apps మీద ప్రమోట్ చేయకుండా ఉంటే మీరు ఇండియాలోనే ఉండి మీరు చేసుకోవచ్చు అనమాట వీడియోస్. సో మీరు ఈరోజు దుబాయ్లో తలదాచుకోవాల్సిన స్థితికి వెళ్ళిపోయారంటే మీరు ఎంత దీన స్థితికి దిగజారిపోయారనేది ఒకసారి అర్థం చేసుకోండి. మీరు ఏ తప్పు చేయనప్పుడు ఇండియాలో ఉండి పోరాడచ్చు కదా. అదేమనంటే యాప్ల్ని బ్యాన్ చేస్తే మేము చేయం కదా అంటారు. యాప్లు బ్యాన్ చేశారే అనుకోండి, మీరెందుకు ప్రమోట్ చేయాలి? మీకు ఒక మంచి సబ్స్క్రైబ్ బేస్ ఇచ్చారు కదా, మంచి నెల వచ్చేటప్పటికి మంచి అమౌంట్ వస్తుంది కదా. ఇలా లేనిది ఉన్నట్టు మీరు ఎందుకు ప్రమోషన్ చేయాలి? ఉన్నది ఉన్నట్టు చూపించండి, లేనిది ఉన్నట్టుగా ఎందుకు చూపించాలి? ఇలా రైతుల్ని, ప్రజల్ని, జాబ్ చేసుకునే వాళ్ళని, ఇలాంటి వాళ్ళందరినీ ఎందుకు మీరు నాశనం చేయాలి? ఎందుకు సంపాదించిన అవసరం ఏముంది? సో మీరు ఇప్పటికైనా సరే ఈ అన్వేష్ అనే వాడితో పోలిస్తే మీరంతా పిల్ల బచ్చాగాళ్ళు నన్ను అడిగితే. అలాంటి అన్వేష్ గాడే నీకు ఈరోజు అతను డబ్బుల మీదే పెట్టుకొని అతను తిరుగుతున్నాడు, లేనప్పుడు సబ్స్క్రైబర్లను అడుక్కుంటున్నాడు, మళ్ళీ వచ్చినప్పుడు సబ్స్క్రైబర్లకు ఇస్తున్నాడు. అలా ఎటువంటి యాడ్ లేకుండా na anveshana అనే అతను చేస్తున్నాడు. సో అతనే చేయగలిగినప్పుడు మీకు ఇంకా డబ్బులు, అతని వీడియోస్ కంటే మీ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? సో వీటన్నిటి గురించి నేనైతే చాలా క్లుప్తంగా చూశాను అనమాట. ఎంతోమంది మీలాంటి వాళ్ళ వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఆ ఉసురు తగిలి మీకు ఇంకా క్షీణించి కుష్టి వ్యాధులు, ఆ వ్యాధులు, ఈ వ్యాధులు అన్నీ వస్తాయి. దయచేసి betting apps మీద ప్రమోషన్స్ అయితే ఎంత తొందరగా మీరు ఆపగలిగితే అంత తొందరగా బాగుంటుంది. సో ఈరోజు మీరు సంపాదించిన డబ్బులంతా మీయని అనుకుంటున్నారనమాట. సో ఇలా ప్రమోషన్ చేసిన ఈ rithu chowdhary ఎవరైతే ఉన్నారో, harsha sai ఎవరైతే ఉన్నారో, అలాగే bayya sunny yadav ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరి నుంచి అసలు వీళ్ళ ఖాతాలకి ఎంత అమౌంట్ పడింది, ఎప్పుడెప్పుడు పడింది, అసలు ఏ ప్రమోషన్కి ఒక యార్డ్కి ఎంత ఇచ్చారు, ఏంటి, ఎన్ని మొత్తం ఊబి లాగి మొత్తాన్ని కానీ తీసుకెళ్ళి లోపలేసి వాళ్ళకు వచ్చిన డబ్బులు కూడా రికవరీ చేసి ఈ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అలాగే మొత్తం అమౌంట్ని కూడా రికవరీ చేసి ఎవరైతే వాళ్ళ బెట్టింగ్స్ యాప్ వల్ల నష్టపోయారో వాళ్ళందరికీ వీలైనంత తొందరగా ఎంత అమౌంట్ రాగలిగితే, అది 5 కానివ్వండి, 10 లక్షలు కానివ్వండి, ఎంత రాగలిగితే అంతగాని మనం ఇవ్వగలిగామంటే నెక్స్ట్ టైం ఇలాంటి ప్రమోషన్ చేయాలనుకున్న ప్రతి యూట్యూబర్కి వస్తుంది. సో నేను చెప్పేది ఇదే అనమాట. తెలంగాణ గవర్నమెంట్ ఏ విధంగా అయితే యాక్షన్ తీసుకుంటుందో, రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే యాక్షన్ తీసుకుంటున్నారో, మన ఆంధ్రాలో కూడా ఇలానే యాక్షన్ తీసుకొని మన ఆంధ్రానే కాదు మన ఇండియాలో ప్రతి దగ్గర ఇలా betting apps మీద ఎటువంటి ప్రాణానికి హాని కలిగించే ప్రజలకి ఎటువంటి ప్రమోషన్స్ అయినా ఎటువంటి దాని మీదైనా సరే ఇలా ప్రమోషన్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి గట్టిగా మైండ్ బ్లోయింగ్ అయిందంటే నెక్స్ట్ టైం ప్రమోషన్ చేయాలి అంటే అసలు అది ఏంటి, దాన్ని చేయొచ్చా చేయకూడదా, చేయడం వల్ల మనం ఇరుక్కుంటామా అన్న ఇదికి ఒక యూట్యూబర్ కావచ్చు, ప్రతి ఒక్క సెలబ్రిటీ కావచ్చు, నెత్తికెక్కంగానే ప్రతి ఒక్కటి తీయడం, యూట్యూబ్లో పెట్టడం, ఆ జనాభాని మోసం చేయడం, జనాభా నుంచి ప్రాఫిట్స్ తీసుకోవడం, వీళ్ళు ఎంజాయ్ చేయడం, వాళ్ళు చనిపోవడం, ఈ విధంగా జరుగుతుంది అనమాట. సో మన సిపి సజ్జనార్ సార్ చెప్పినట్టుగా తెలంగాణ గవర్నమెంట్ ఏ విధంగా అయితే యాక్షన్ తీసుకుంటుందో అదే విధంగానే మన ఏపీలో కూడా తీసుకొని, అలాగే ఇండియా పరంగా తీసుకొని ప్రతి ఒక్క సెలబ్రిటీ మీద దీన్ని అమౌంట్ రికవరీ చేసి చనిపోయిన ఆ బాధిత కుటుంబాలకి ఇవ్వాలని చెప్పి నేనైతే మీకైతే చెప్తున్నా. ఇది ఎవరిని ఉద్దేశించి పర్సనల్ కాదు. చాలామంది దాంట్లో బిగ్ బాస్కు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు, మంచిగా సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికీ వాడికి నెలకు వచ్చేటప్పటికి 10 నుంచి 20 లక్షలు వస్తుంది. ఇంక అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి డబ్బులు వాళ్ళకి. ఇలాంటి అనవసరమైన betting apps ఇచ్చి ఎంతోమంది ప్రాణాలకి కోల్పోయేలాగా ఇది చేశారంటే ఇట్లాంటి వాళ్ళు ఉన్నా ఒకటే సచ్చినా ఒకటే నా దృష్టిలో. సో ఇలాంటి బాధితులందరినీ రికవరీ చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని ఎవరిని పర్సనల్ ఉద్దేశించి ఈ వీడియో పెట్టట్లేదు. ఏదో నాకు అనిపించింది, నా స్నేహితుడికి కూడా ఈ విధంగా జరిగింది అనే ఒక ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగిందనమాట. సో ఇదైతే మనం చేస్తున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్, జై కిసాన్.